నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు నగరం 23వ వార్డులోని రఘురాం నగర్లో శానిటేషన్ పనులు సక్రమంగా జరగట్లేదని స్థానిక ప్రజలు ఆగ్రహాన్ని వెల్లబుచ్చారు. గత 2 నెలలుగా తమ వార్డులో శానిటేషన్ పనులు సక్రమంగా జరగక కాలువ నిండిపోయి మురుగునీరు రోడ్లపైకి రావడంతో దోమల బెడద ఎక్కువగా ఉండి రోగాల బారిన పడుతున్నామని, ఈ ప్రాంతంలో శానిటేషన్ పనులు సక్రమంగా నిర్వర్తించేలా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఖాళీ స్థలాలపై వెంటనే చర్యలు చేపట్టాలని చెబుతున్నారు. ఖాళీ స్థలాలు ఉండడంతో ఆ స్థలాలు వ్యర్థాలతో నిండిపోయి అనారోగ్య సమస్యలకు కారణమవుతున్నాయని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నిన్న మేము మీడియా ముందు మాట్లాడితే నిన్న ఉదయాన్నే శానిటరీ మేడం గారు వచ్చారు. హడావుడిగా ఆ కాలువలు అవి తీపించారు నిన్న ఉదయం. మరి మధ్యాహ్నానికి చెత్త కుప్పలు తీసేపించు కదా, తీసేపించలేదు. కానీ మాకైతే ఈ వీడియోలో కొన్ని వీడియోలో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ప్రజెంట్ టైఫాయిడ్ జ్వరము. ఆ కాలువల్లో కూడా మీకు వీడియోలో పెట్టున్నాను, అవి అయితే ఇంకా తీయలేదు. చాలా దరిద్రంగా ఉందండి మా వార్డు, మా పేటలో అయితే ఇంకాను. ఇక్కడ 2 ఖాళీ ప్లేసులు ఉన్నాయి. ఆ 2 ఖాళీ ప్లేసులు కూడా అడవిలాగా ఉందండి. కానీ మేము నివాసం ఉంటున్నాం. ఇళ్ల మధ్య ఇంత అడవిని తలపించే మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ కుక్క పిల్లలు చనిపోయినా, పిల్లి పిల్లలు చనిపోయినా, ఒకవేళ మనుషులు చనిపోయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న వ్యర్థ పదార్థాలు, బట్టలు గిట్లా అన్నీ కూడా తెచ్చి ఈ ఖాళీ ప్లేస్లో పడేస్తున్నారు. కొంచెం మా యందు దయ ఉంచి అధికారులు స్పందించి కొంచెం ఈ ఖాళీ స్థలాలను కూడా కొంచెం బాగు చేయించండి. వాటి వల్ల దోమలు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మిమ్మల్ని తప్పు పట్టట్లేదు సార్. బాధ్యత రహితంగా మీరు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి దానికి తగినట్టుగా మీరు వర్క్ చేస్తారని ఆశిస్తున్నాము. లేదు మేము చెయ్యమమ్మా అంటే మా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ మేమే శుభ్రం చేసుకుంటాం సార్. మిమ్మల్ని 2 నెలల నుంచి బతిలాడుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఆఖరిసారి సార్. మీరు మా యందు దయించి కొంచెం ఈ కాలువలు, చెత్త కుప్పలు ఇవన్నీ తీసేపిస్తారు. ఈ ఖాళీ స్థలాలు కూడా మంచిగా చేపిస్తారని ఆశిస్తున్నాం సార్. నా పేరు నవమి అండి. మాది 23వ డివిజను, 164వ బూత్. చూస్తున్నారు కదండి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజన్లోని మాది 164వ బూత్లో మత్తుకుంటున్నాను నేను. మా పరిస్థితులు బాగలేవు, ఆరోగ్యం క్షీణిస్తుంది వృద్ధులకి, చిన్నపిల్లలకి. ఈ వీడియోలో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి ప్రజెంట్ టైఫాయిడ్ జ్వరం. ఒక్కసారి గమనించండి సార్. నిన్న ఉదయం వచ్చారు, కొన్ని చోట్ల కుప్పలు తీసి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు. నిన్న మధ్యాహ్నం తీయొచ్చు కదా, తీయలేదు. ఇప్పుడు కాలువల పరిస్థితి ఇట్లా ఉంది. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. ఒకసారి అధికారులు గమనించండి సార్, మీరు మా గురించి ఆలోచించండి.
సార్, ఒక్కసారి ఇది గమనించండి సార్, ఎలా ఉందో ఈ ఖాళీ ప్లేస్లో చెట్లు ఇవన్నీ మట్టి మశానం, దీంట్లో చిన్న చిన్న పాములు కూడా వస్తూ ఉన్నాయి, కట్ల పాములు.
కుక్కలు పోస్తున్నారు.
కొంచెం గమనించి కొంచెం అధికారులు స్పందిస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
పాత బట్టలు, పాత చెప్పులు, ఇక్కడ పాత చెప్పులు, పాత బట్టలు, ఉట్టి స్థలం ఉందని చెట్లు, ఆ చెట్లలో బయట వాళ్ళు ఇళ్ళల్లో వాళ్ళందరూ చెత్త అసలు అన్ని తెచ్చి దీంట్లోనే వేస్తున్నారు.
ఏంటండి ఇక్కడ మీకేంది సమస్య? ఆ, ఆ. అడవిలాగుందిగా, చాలా భారీ ఎత్తున పెరిగింది.
ఇంట్లో ఉండలేకపోతున్నామమ్మా తల్లి.
మరి అధికారులకు తెలియపరిచారా?
ఎన్నిసార్లు ఆ ఇంటికి వెళ్ళి ఆయనకు కూడా చెప్పాం.
ఆ,
ఆయన వస్తాడు, చూస్తాడు, వెళ్తాడు. ఆ చెత్త చూడు అసలు ఎంత ఉందో, ఆ చెత్త కుప్ప అయిపోయింది ఇది.
ఆ చచ్చిపోయిన వాళ్ళు ఆ గోతం అవన్నీ ఆడయ్యే.
ఆ, ఆ,
ఏది జరిగినా వాళ్ళ ఇళ్ళల్లో అన్ని తెచ్చి ఇక్కడ వేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు పాపం డబ్బులు ఇచ్చి ఎక్కడో ఏమంటే అది ఎవరితో మున్సిపాలిటీ పని అమ్మాయి ఇక్కడ వేసిపోయింది.
ఆ.
వాళ్ళ చెప్పులు.